Speaker, smart watches, Bluetooth headphones, ప్రతి ఒక్క
మీరందరూ మా అతిథులే. రండి, మీకు నచ్చిన మొబైల్, మీరు మెచ్చిన మొబైల్ తో పాటు లభిస్తుందని ఏం కంగారు లేదు. వెయ్యి కస్టమర్లు మీకు ఇదే సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. లైన్ నుంచోండి. ప్రతి ఒక్కరికి లభ్యమండి. లైన్లో నుంచోండి. లైన్లో రండి, దయించి దయించి లైన్లో రావాలంటున్నాను.
బ్లూటూత్, హెడ్ ఫోన్స్, ప్రతి ఒక్క మొబైల్ పర్చేస్ మీద మీకు.
మీకు ఇవ్వడానికి మూడు వందల అరవై ఐదు రోజులు మీ సర్వీసులో, మీ సేవలో ఉండడానికి ఈ రోజు cellbay.
For opening one more new outlet. अभी cellbay बहुत फास्ट ग्रो कर रहा है तेलंगाना के अंदर और uh, अगर कंज्यूमर एक्सपीरियंस को देखें तो काफ़ी अच्छा एक्सपीरियंस है, क्योंकि इनके पास हर मॉडल का, हर ब्रांड का डेमोज रहते हैं और सर्विसेज रहते हैं, एडिशनल एक्सेसरीज रहती हैं। अब जैसे कि जीरो डाउन पेमेंट हो गया, तो आप अमंगल में ये एक बहुत बड़ी बात है कि आप किसी भी ब्रांड के ऊपर, आप अगर वीवो की बात करेंगे तो वीवो के ऊपर काफ़ी मॉडल्स के ऊपर हमारे जीरो डाउन पेमेंट है, प्लस इस तरीके के फ्री ऑफर्स हैं। तो lots of best wishes for Cellbay. Amangal के लिए बहुत अच्छी बात है कि uh, यहाँ पर आप लोगों को हर तरीके के मोबाइल का एक्सपीरियंस मिलेगा। तो all the best, thank you.
ప్రత్యేకంగా కంగ్రాచులేషన్స్. చాలా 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 తక్కువ కాలంలో ఎక్కువ షోరూమ్స్ ఓపెన్ చేసి ఎక్కువ ఎక్కువ నాణ్యత గల సర్వీసెస్ కానీ, నాణ్యత గల ప్రోడక్ట్స్ కానీ చాలా అద్భుతంగా సర్వీస్ చేయడంలో cellbay ఎప్పుడు కూడా ముందుంటుంది. ఈ ఈ ఈ cellbay షోరూమ్ కూడా ఆమంగల్లో సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి best wishes. Thank you so much.
Director for marketing at Cellbay Mobiles and Electronics. So ఈ రోజు మేము ఆమంగల్లో మా ఇంకో స్టోర్ ఓపెన్ చేసినాము. మాకు ఫిఫ్టీ ప్లస్ స్టోర్స్ ఉన్నాయి అక్రాస్ తెలంగాణ. అండ్ ప్రౌడ్ గా చెప్తున్నాము, ఆమంగల్లో ఫస్ట్ షోరూమ్ మాదే అండి. మా ఆఫర్స్ అంతా చెక్ చేయండి. ఇప్పుడు ఫెస్టివ్ సీజన్, మా ఎయిత్ యానివర్సరీ నడుస్తుంది. ఎన్నో ఫ్రీ బీస్ ఇస్తున్నామండి. ఎవ్రీ పర్చేస్ పైన, ఎవ్రీ ఫోన్ కొనుగోలు పైన ఒక ఫ్రీ అయితే గ్యారంటీ ఉంది. స్పీకర్, వాచ్, టీడబ్ల్యూఎస్ బడ్స్ అలాంటి ఎన్నో యాక్సెసరీస్ ఫ్రీగా ఇస్తున్నాము. మేము ఓన్లీ మొబైల్సే కాకుండా టీవీస్ కూడా అమ్ముతాము. అండ్ మా దగ్గర all finances, I D F C, Bajaj, H D F C, T V S, MobiKwik లాంటి ఎన్నో ఫైనాన్సెస్ ఉన్నాయి. మా స్టోర్ వచ్చి విజిట్ చేసి ఎక్స్పీరియన్స్ చేయండి. Thank you.
ఆఫర్ల మొదలు
అయితే T V price starting at seven triple nine and mobile starting at six triple nine అండి. మీరు అందరూ వచ్చి చూసే చూసి ఎక్స్పీరియన్స్ అవ్వండి. మా స్టోర్ ఎలా ఉందో మీకు కూడా తెలుసు. Thank you so much.
నమస్కారం. ఆ, నా పేరు కృష్ణ ప్రసాద్, నేను cellbay వైస్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను.
ఏ సప్పుడే.
ఈ రోజు మన ఆమన్గల్ పట్టణంలో మా cellbay కొత్త షోరూమ్ ఓపెన్ చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మాకు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఆ, అరవై పైన షోరూమ్ విషయం మీ అందరికీ తెలిసిందే. సో అదే ప్రాసెస్ లో ఈ రోజు మేము ఈ ఆమన్గల్ పట్టణంలో మా ఈ కొత్త షోరూమ్ లాంచ్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ లాంచ్ కు ముఖ్యంగా ఆ, అతిథిగా వచ్చిన ఆదిష్ భార్గవ గారికి అండ్ వంశీ గారికి కూడా special thanks sir. So so Adish గారు, మన వంశీ గారు చెప్పినట్లుగా మా cellbay ఎప్పుడు కూడా కస్టమర్ కు బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడం కొరకు ముందుంటుంది. దాంట్లో భాగంగానే మేము మా దగ్గర మొ- అన్ని రకాల branded mobile handsets, mobile accessories, టీవీలు, అన్ని రకాల వస్తువులు మేము అందిస్తున్నాము. దీంతో పాటుగా మన దగ్గర వారు చెప్పిన ప్రకారంగా మనకి ఈజీ ఫైనాన్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి. ఆ, చాలా వరకు కస్టమర్స్ ఏమనుకుంటే మాకు లోకల్ అడ్రస్ ప్రూఫ్ ఉందా లేదా, ఉంటే ఎలా, డౌన్ పేమెంట్స్ ఎంత పేమెంట్ చేయాలని కొన్ని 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 రకాల డౌట్స్ ఉంటాయి. అటువంటి డౌట్స్ ఏం లేకుండా ఆల్ ఎలిజిబుల్ కస్టమర్స్ కి, ఎస్పెషల్లీ ఆమన్గల్ కస్టమర్స్ అందరికి కూడా మా దగ్గర zero down payment options plus ఎటువంటి ఆధార్ అడ్రస్ ప్రూఫ్ లేకుండా కూడా మీరు మా దగ్గర ఫైనాన్స్ ఆప్షన్స్ తీసుకోవచ్చండి. And second most important thing అంటే ఈ ఈ స్టోర్ లాంచ్ సందర్భంగా మేము ఫస్ట్ థౌసండ్ కస్టమర్ కి నైన్ నైన్టీ రూపీస్ విలువైన బ్రాండెడ్ నెక్ బ్యాండ్స్ కేవలం నైన్టీ రూపీస్ అందిస్తున్నాము. దాంతో పాటుగా ఆ, చాలా చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయండి. ఎగ్జాంపుల్, మీకు స్మార్ట్ ఫోన్ కొనుగోలు పైన మీకు బ్రాండెడ్ నెక్ బ్యాండ్ ఫ్రీ ఇస్తున్నాము. అదే రకంగా టీడబ్ల్యూఎస్ ఇయర్ బడ్స్ ఫ్రీ ఇస్తున్నాము. అలాగే మంచి బ్రాండెడ్ స్మార్ట్ వాచ్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. సో దయచేసి ఇటువంటి అద్భు- అత్యంత అద్భుతమైన ఆఫర్లు తప్పకుండా ఈ రోజు ఆమన్గల్ ప్రజలందరూ కూడా వచ్చి మా దగ్గర పర్చేస్ చేసి మీ ఆఫర్ సొంతం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you so much.